బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. హజరత్ అనస్ రజియల్లాహు తాలా అన్హు ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తనతో ఇలా ఉపదేశించారు: అబ్బాయి, నీవు నీ మనసులో ఎవరి పట్ల కల్మషపు ఆలోచనలు లేకుండా రేయింపవళ్ళు గడపగలిగితే అలాంటి జీవితాన్నే గడుపు. నా విధానం కూడా ఇదే. నా విధానాన్ని ప్రేమించే వ్యక్తి నిస్సందేహంగా నన్ను ప్రేమించినట్లే. నన్ను ప్రేమించిన వ్యక్తి స్వర్గంలో నాతో ఉంటాడు అని అన్నారు. ముగ్గురు వ్యక్తులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆరాధనలను గురించి తెలుసుకోవటానికి ఆయన సతీమణుల వద్దకు వచ్చారు. వారు దాన్ని గురించి తెలుసుకున్నప్పుడు అది చాలా స్వల్పం అని భావించారు. వారు ఇలా ఊహించుకున్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు మనకు పోలిక ఏమిటి? ఆయన పూర్వం కూడా ఎలాంటి పాపం ఎరుగరు, ఇకపై కూడా ఆయన ఎలాంటి పాపము చెయ్యరు. మనమైతే పాపరహితులం కాము. కనుక మనం ఇతోధికంగా ఆరాధన చెయ్యాలి. తదనుగుణంగా వారిలో ఒకడు ఎల్లప్పుడూ నేను రాత్రి అంతా నఫిల్ నమాజులు చేస్తూ గడుపుతాను అని నిర్ణయించుకున్నాడు. రెండో వ్యక్తి నేను ఎల్లప్పుడూ నఫిల్ రోజా వ్రతాన్ని పాటిస్తాను, పగటిపూట ఎన్నడూ భోజనం చెయ్యను అని నిశ్చయించుకున్నాడు. మూడో వ్యక్తి నేను స్త్రీలకు దూరంగా ఉంటాను, ఎన్నటికీ వివాహం చేసుకోను అని తీర్మానించుకున్నాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఈ సమాచారం అందినప్పుడు ఆయన వారి వద్దకు పోయి, మీరేనా ఈ నిర్ణయాలు తీసుకున్నది అని అడిగారు. తరువాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా హితబోధ చేశారు: నిస్సందేహంగా నేను మీకంటే అధికంగా అల్లాహకు భయపడేవాణ్ణి, ఆయన అవిధేయతకు దూరంగా ఉండేవాణ్ణి. కానీ నేను ఒకప్పుడు నఫిల్ రోజాలు పాటిస్తాను, మరొకప్పుడు పాటించను. ఇలాగే రాత్రిళ్లలో నఫిల్ నమాజులు కూడా చేస్తాను, నిద్ర కూడా పోతాను. నేను పెళ్లి కూడా చేసుకున్నాను. కనుక నా పద్ధతిని అనుసరించటమే మీకు శ్రేయస్కరం. ఎవరి దృష్టిలోనైతే నా సంప్రదాయానికి విలువ లేదో, ఎవరైతే నా సంప్రదాయానికి విముఖులవుతారో అట్టి వారితో నాకు ఎలాంటి సంబంధము లేదు. దీన్ని బట్టి మనకు విశదమైన విషయం ఏమిటంటే, ధర్మం విషయంలో ఖురాను మరియు హదీసులో చెప్పబడిన విషయాలను అనుసరించాలే తప్ప మనకు మనముగా వేరే విషయాలను ఆపాదించుకొని దానిని అనుసరిస్తూ పోతే దానివల్ల కలిగే ప్రయోజనం కంటే నష్టమే ఎక్కువ. అందువలన మనం రోజూ ఒక Hadees తెలుసుకొని దానిని బాగా అర్థం చేసుకొని దానిని అమలు చేస్తూ పోవాలి. అప్పుడే మనం సాఫల్యం పొందగలం.